అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ రంజుల్ గ్రామంలో ఉన్నాము. అయితే ఈయన వ్యాపారస్తుడు, అయితే ఫ్రూట్స్ కొంటాడు కూడా, మరియు అదే విధంగా మనకు Nursery ఉన్నది చూడండి. రైతులకు సంబంధించిన పప్పాయ కానీ అరటి కానీ అన్ని రకాల ఫ్రూట్స్ సంబంధించిన Nursery ఈయన ఇక్కడ పర్చేజ్ అమ్ముతాడు అనమాట. అయితే ఏ విధమైన మొక్కలు అమ్ముతున్నారు, ఏ రేటుకి అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి చేస్తారు, ఏ వెరైటీలు ఉన్నాయి అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు మొహమ్మద్ మొయిద్ అండి.
ముహమ్మద్ మహేష్.
అవునండి.
మీ షాప్ పేరు?
షాప్ పేరు royal fruits యాంకర్ Nursery.
royal fruits పేరు మీద. అంటే ఏ Nursery నుంచి తెస్తారు?
మేము Nursery అంటే మనకు పెద్ద Nursery ఉంది. ఇది ల్యాబ్ పక్కన మనకు Nursery ఉంది, అక్కడ నుంచి ఇది ల్యాబ్లో తయారవుతాయి.
ఓకే ఓకే. ఇవైతే ల్యాబ్లో తయారవుతాయి.
ఇది పెద్ద Nursery ఉంది, ఓన్లీ పప్పాయి Nursery ఉంది.
ఓకే.
ఇది ఓన్లీ.
ఎక్కడున్నాయి ఇవి?
ఇది పూనాది ఉన్నది, మహారాష్ట్ర.
పూనా అంటే మహారాష్ట్రలో, అక్కడ నుంచి తెప్పిస్తారు అనమాట ఇక్కడికి.
అవునండి.
ఆహా. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు?
ఇది మేము ఆల్రెడీ అయితే మేము 5 ఇయర్స్ నుంచి చేస్తాను నేను. ఇది మన బిజినెస్ అయితే 15 ఇయర్స్ నుంచి చేస్తాను నేను.
5 ఇయర్స్ నుంచి Nursery రైతులకు ఇస్తారు. ఏం బిజినెస్?
మన వాటర్ మిలన్, పప్పాయ ఇది ఉంది మనకు, తీసుకుంటాను నేను.
అంటే రైతుల దగ్గర నుంచి నేరుగా తీసుకుంటారు అనమాట, డైరెక్ట్ తీసుకుంటారు చేను నుంచి.
అక్కడ చేను తీసుకుంటా. అవును,
అంటే మీరు ట్రాన్స్పోర్టే కానీ హార్వెస్టింగ్, లేబర్లు అన్నీ మీయే.
ట్రాన్స్పోర్ట్ అన్నీ మాయే ఉంటాయి. ఇక్కడ లోకల్ అయితే మనే ఉంటాయి, కర్ణాటక మహారాష్ట్ర అయితే వాళ్ళే ఉంటారు. వాళ్ళు దూరం ఉంటే లోడింగ్ వాళ్ళే చేసిస్తారు.
ఓకే, అక్కడ దూరం ఉంటుంది కాబట్టి మీరు లేబర్ తీసుకోలేకపోతారు కదా, అందు గురించి అక్కడ ఉంటుంది అంటున్నారు.
అవునండి, అవునండి.
ఓకే, మీరు ఏ ఏ మొక్కలు అమ్ముతున్నారు ఇప్పుడు ఇక్కడ రైతులకు?
ఇప్పుడు మనము అరటి మొక్కలు అమ్ముతున్నాము, పప్పాయ ఉంది అండి ఇది, బంతి నారు అమ్ముతాము, పూల చెట్లు బంతి ఇవి ఇక్కడ పూలది అమ్ముతాము.
అరటి, పప్పాయి, అంటే పూల చెట్లు కూడా అమ్ముతారు అన్నమాట, బంతి,
వాటర్ మిలన్ అయితే పుచ్చకాయ అవి అమ్ముతాము అనమాట. ఇక్కడ మొక్కలు అమ్ముతాము, పుచ్చకాయ తీసుకుంటాం మేము అనమాట.
వాటర్ మిలన్, మస్క్ మిలన్.
మిలన్
అంటే ఇప్పుడు ఫస్ట్ అయితే దందా చేస్తుంటే అంటున్నారు, ఇళ్ళకి ఎందుకు దిగారు అట్లా
దందా చేస్తున్నాం మేము. ఇంట్లో అంటే మీరు ఈ సీడ్ వాళ్ళు ఏదంటే Nursery వాళ్ళు వాళ్ళు డోకాయి పెట్టారు కదా కొంచెం, ఇది ఒకటి అని ఒకటి ఇస్తున్న వాటిని వాళ్ళు.
రైతులకు?
ఇప్పుడు మనం ఏంటంటే మనకు ఒక పెద్ద Nursery మన ఉన్నాయి, మంచి Nursery మన దగ్గర ఉంది.
అంటే మంచి క్వాలిటీ రైతులకు ఇవ్వాలి.
ఏదైతే కంపెనీ ఉంది కదా వాళ్ళ దగ్గర Nursery ఉంది, వాళ్ళ వైఫ్ దగ్గర. ఇప్పుడు ఆర్డర్ షీట్ ఉన్నది, ఆర్డర్ షీట్ అయినా ఆయన హస్బెండ్ కంపెనీ, ఆయన వైఫ్ Nursery చూసుకుంటుందండి.
ఓకే ఓకే. అయితే అన్నీ తిరిగి చూసిన తర్వాత
మొత్తం మేము మొత్తం తిరిగి చూసినాకనే
రైతులకు మంచి మొక్కలు, మంచి విత్తనాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇళ్ళకి దిగారు అనమాట.
మంచి మొక్కలు వేయాలని మనం ఇలా దగ్గరమండి.
అంటే అది కూడా చేస్తారు, ఇది కూడా చేస్తారు.
ఇది చేస్తామండి.
ఏ వెరైటీ ఉన్నది ఇది?
ఇది రెజెన్సీ.
రెజెన్షియా.
అవునండి. మొక్క చూడండి,
ఇది ఎన్ని రోజుల మొక్క ఉంటుంది?
ఇది 40 డేస్ ఉంటుంది అండి.
40-45 డేస్ ఉన్నదన్నమాట.
40-45 డేస్ ఉంటుంది.
ఇది ఇప్పుడు పెట్టడానికి రెడీ ఉన్నది.
రెడీ ఉంది ఇప్పుడు పెట్టడానికి. ఈ మొక్క ఉందండి,
ఇది అరటి.
అరటి అండి. ఇది మనదము జైంద్ ఉన్నది, రెజెన్సీ ఉన్నది, మ్యాక్రోషన్ ఉంది, ఏస్ కంపెనీ ఉంది.
అరటిలో ఎన్ని రకాలు అమ్ముతున్నారు మీరు? అంటే రైతులకి ఏది కావాల్సి మీరు అది
ఏది కావాలంటే అది మనం ఆర్డర్ ఇస్తే మనం తెప్పిస్తాం. అవైలబుల్ మన దగ్గర ఉంటాయి, ఎందుకంటే మనం ఎక్కువ ఆర్డర్ ఇస్తాం.
తెప్పించిస్తారు.
కర్ణాటక ప్లస్ తెలంగాణ, ఆంధ్ర మూడు ఉన్నాయి మనకు.
అంటే మీకు రైతు ఎన్ని ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది మీకు?
ఎన్ని ఇవ్వచ్చు, 2000, 5000, 10,000, 50,000 వరకు తీయచ్చు. నేను 100 మొక్కలు అవైలబుల్ ఉంటాయి మన షాప్లో ఉంటాయి కదా, ఎప్పటికి ఉంటాయి.
ఒక 100 మొక్కలు అయితే కూడా ఇస్తారు. ఎప్పటికి ఉంటాయి ఈయనే.
100, 2000 మన దగ్గర ఎప్పుడైనా ఎనీ టైంలో ఉంటాయి అవైలబుల్లో.
అంటే ఎన్ని మొక్కలు అయితే కూడా మీరు అందించాలి.
ఇలా ఇక్కడ ఉంటాయి 2000, 100, 50 ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. మీకు ఎన్ని అవసరం ఉంటే ఇక్కడ ఉంటాయి,
ఒకవేళ రైతులకు పెట్టిన తర్వాత తక్కువ పడ్డాయి అనుకోండి, ఉంటాయి అనమాట.
మన దగ్గర ఉంటాయి, షాప్ దగ్గర ఉంటాయి ఇక్కడ.
ఈయన నుంచి తీసుకుపోవచ్చు.
ఇది షాప్ దగ్గర.
అంటే కొన్ని పల్చగా అవుతాయి, కొన్ని పోతాయి, ఎండకు పోతాయి, కొన్ని కుంజలు ఖరాబ్ చేస్తాయి.
అవును, అవైలబుల్ మన షాప్ దగ్గర ఉంటాయి.
ఏదైనా కానీ మనకు అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇవి పప్పు, ఇదే వెరైటీ అది.
ఇది పప్పాయ, ఇది 15 నంబర్ ఉందండి. గారు అవునండి.
ఇది 15 నెంబర్ వెరైటీ. దీనికి ఇట్లా కవర్ ఎందుకు వేసారు ఇట్లా?
ఇది వెళ్ళిపోతే మళ్ళీ ఇది కోకోపేట ఉంది కదా, రాలిపోరాదని, ఈ ఏర్లు ఖరాబ్ కావద్దని.
ఓకే, ఏరు.
ఇప్పుడు మనకు మొక్కలు నాటేటప్పుడు ఇది మనం ఇట్లా తీసేసి రాదు కదా, అట్లా అని ఇది చేస్తారన్నమాట.
అవును,
అది
అంటే ఇది భూమిలో పెడితే ఇది కరిగిపోతుంది అది.
కరిగిపోతుందండి ఇది. ఇది ఫస్ట్ క్వాలిటీ.
అంటే మనకు ఈకో ఫ్రెండ్లీ కవర్ ఉన్నది చూడండి. ఇది మనకు ఏం చేస్తామంటే ఇప్పుడు దీంట్లోకి తీసామనుకోండి, వేరు నుంచి ఇది కోకపేటు మొత్తం పడిపోయి చెట్టు ఎండిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి కవర్ వేసింది ఉన్నది అనుకోండి, మనకు భూమిలో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు.
ఇది ఇగో ఇగో ఈ ఏర్ ఇట్లా ఎయిర్ వస్తుంది మొత్తం.
పెట్టుకుంటే మనకు ఏరు వ్యవస్థ పాడు కాదనమాట. ఈ విధంగా ఉంటుంది.
అవునండి.
ఇది ఎంత మొక్క మీకు? ఇదంత రైతుకి ఎంత పడుతుంది?
ఇది ఇది రైతుకు అయితే మనము ఇప్పుడు 12 రూపాయల నుంచి 15 రూపాయలకు ఇస్తారు మనం. ఇది ఇలా ఇలా 3 క్వాలిటీస్ ఉన్నది.
ఓకే.
తక్కువ రేటు ఉన్నది. ఇప్పుడు ఆన్లైన్గా 10 రూపాయలు 9 రూపాయలు అంటారు, అది ఆ వెరైటీ అలాగా, ఈ వెరైటీ అలాగా. అది మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఏ రేట్ అంటే అది. ఇది ట్రాన్స్పోర్ట్ బట్టి రేట్ ఉంటుంది,
అంటే మనకి ఇక్కడ లోకల్ అయితే తక్కువ పడుతుంది.
ఇంత ఒక రూపాయలు తక్కువ పడుతుంది.
ట్రాన్స్పోర్ట్ అంటే 600 రూపాయలు ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట.
అవును.
అంటే మన వాటర్ మిలన్లో ఏ వెరైటీలు ఇస్తారు మీరు?
మన వాటర్ మిల్ నుండి కలర్స్ కంపెనీ ఉంది.
అంటే అవి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీరు?
ఇప్పుడు మనం ఆల్రెడీ ఎప్పుడైతే మనకు ఆర్డర్ ఇస్తే మీ ఎప్పుడు కావాలంటే ఆర్డర్ ఇస్తే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
అంటే ఇప్పుడు రైతులు ఎప్పుడు పెడతాం అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు తెచ్చిస్తారు అనమాట.
మీరు ఎప్పుడు ఇప్పుడు పెడతా అంటే ఇప్పుడు ఉన్న మన అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడు Nursery మన దగ్గర అయితే ఎందుకంటే 85 ఎకరాల Nursery ఉన్నది.
ఎప్పటికి ఉంటాయి అనమాట. అంటే మీకు
ఇది ఒకటే Nursery. ఇలా బంతినారు, వాటర్ మిలన్ మీకు బత్తి దొరుకుతుంది. కానీ మేము ఇక్కడ చేసేది మనం, ఇక్కడ రైతులు మనం చేసేది మన అంటే బంతినారు ప్లస్ వాటర్ మిలన్, అది ఒకటే Nursery అక్కడ అలాగ ఉంది. ఇది పూనాది ఉన్నది, ఇది పూనాది ఉన్నదండి.
ఓకే ఓకే. అంటే వేరే సైడ్ నుంచి అవి తెప్పిస్తారనమాట.
మొత్తం మహారాష్ట్రనే, మొత్తం కంపెనీ Nursery.
అంటే ఇప్పుడు సీజన్లో ఏది కావాల్సి తెప్పిస్తారు.
ఇది
ఇప్పుడు నవంబర్ నుంచి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది.
అవునండి, అవునండి, అవును.
అప్పుడు తెప్పిస్తారు అనమాట. అది ఎంత ఒక మొక్క పడుతుంది మనకి?
అది మనకు 1 రూపాయి 60 పైసల నుంచి మనకు 250 పైసల వరకు ఒక మొక్క దొరుకుతుంది మనకు, వెరైటీ బట్టి.
వెరైటీని బట్టి, మెలోడీ కానీ.
మెలోడీ ఉంది, ఆర్డర్ మన ఆర్డర్ సీట్ విరాట్ ఉంది, అలా విజయ ఉంది.
రేటు.
బాహుబలి ఉంది, బాహుబలి ఉంది, సింబా ఉంది.
ఆహా. ఉమ్. ఆ.
మీకు ఏదైనా అవైలబుల్ మన దగ్గర దొరుకుతుంది.
మొత్తం దొరుకుతాయి అనమాట.
అవునండి,
ఫోన్ ఆర్డర్ మీద గ్యారంటీ మాల్ ఇప్పిస్తారు.
గ్యారంటీ మళ్ళీ ఇచ్చేస్తాం మనం. మొక్క చూసినాకనే తీసుకురావాలి మన దగ్గర.
ఉమ్. ఒకవేళ మీరు రైతు పండించిన తర్వాత మాల్ కూడా లేపుతారు.
మాల్ బిల్ చెప్తాం.
ఈయన
మా పిల్లగాడు ఉన్నాడు, మా పపాయ
ఆమె మీ పేరు?
Mohammad Aamir,
Mohammed Aamir. అయితే ఆయన కూడా మీకు ఉహుం.
ఆయన చేస్తాడు. వాటర్ లైన్ పపాయ ఆమె తీసుకుంటాం మనం.
ఉమ్. ఈ అరటి కూడా తీసుకుంటారు.
ఆర్ఐటీ తీసుకుంటాం.
ఉహుం. ఇది మళ్ళీ ఇక్కడ ఎక్కడ పంపిస్తారు మీరు ఇది తీసుకొని?
నేను ఇప్పుడు ఢిల్లీ పంపిస్తాం, ఢిల్లీ లోడింగ్ చేస్తాడు అబ్బాయి, మా అబ్బాయి ఢిల్లీ లోడింగ్ చేస్తాడు అబ్బాయి.
ఉమ్, ఉమ్,
వాటర్ లైన్ అయితే నేను ఇప్పుడు Maharashtra, Bombay market, Vashi market, plus మన పంజాబ్ పోతుంది, ప్లస్ హైదరాబాదు రిలయన్స్కి పోతుంది మనది మాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా. పప్పాయి ఎక్కడ పంపిస్తారు మీరు?
Punjab, Delhi, Punjab, Haryana, UP.
Punjab, Delhi. అంటే ఎక్కడ రేట్ ఎక్కువ ఉంటే అక్కడ పంపిస్తారు అనమాట.
అవునండి, పెద్ద లోడింగ్ అయితే మన దగ్గర బండ్లు.
ఈ విధంగా మనకు ఎక్కడ రేట్ ఉంటే అక్కడ పంపిస్తున్నందుకు రైతు కూడా 2 రూపాయలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
అవునండి,
ఓకే అండి, ఇంకా ఏమేమి ఉన్నాయి చూపించండి ఒకసారి. ఈ పూల మొక్కలు ఏమేమి ఇస్తారు మీరు?
ఈ బంతి నారిస్తామండి,
అంటే ఇప్పుడు బంతి.
చామంతి దొరుకుతుంది మన దగ్గర. ఎక్కువ ఆర్డర్ కావాలి మనకు చామంతి అయితే.
ఆహా, అన్ని. ఉహు.
ఆ బంతి అయితే మనకు అవైలబుల్ ఈ తక్కువ రేటుది ఉన్నది, ఎక్కువ రేటుది మన దగ్గర ఉంది.
ఉమ్. అన్ని రకాల బంతి మొక్కలు కూడా ఇస్తారు అనమాట.
అవునండి.
ఈ విధంగా ఇవి ఎంత పడతాయి మొక్క?
ఇది మనకు 180 పడుతుంది హోల్సేల్ రేట్ ఇది మన దగ్గర.
180. ఆహా.
మన దగ్గర హోల్సేల్ వెరైటీ బట్టి ఎక్కువ ఉంటుంది.
ఒక్క మొక్క వచ్చేసి అంటే వెరైటీని బట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది. 10-20 పైసలు అటు ఇటు ఉంటుంది అనమాట. ఇది ఏది ఉన్నది మొక్క?
ఇది ఎస్ కంపెనీది,
ఈ గ్లాస్ ఉన్నది.
తక్కువ రేటు ఉంటుందండి.
Okay okay.
ఇది తక్కువ రేటు ఉంటుంది.
ఉహు. అంటే G9 variety కదా, కానీ కంపెనీలు వేరే, కంపెనీలు వేరే వేరే ఉంటాయి.
G9 రేటే. ఇది ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఎట్లా ఉంటాయి అనమాట. మీ రేటు ఎక్కువ అయితే అంటారు కదా, రేటు బట్టి దానివల్ల అది ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఓకే అండి, ఈ విధంగా మన మోయిజ్ భాయ్ రాయల్ ఫ్రూట్స్ పేరు పైన మనకు Nursery మహారాష్ట్ర నుంచి తెప్పిస్తున్నారు. రైతులకు అన్ని రకాలుగా పండ్ల చెట్లే కానీ, కూరగాయ చెట్లే కానీ, పూల చెట్లే కానీ మీకు ఏవి కావస్తే అవి 2 రోజుల ముందు ఆర్డర్ ఇస్తే మనకు ఆర్డర్ పైన తెప్పించిస్తామంటున్నారు.
అల్లే
మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా సరే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడైనా సరే మనకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకు మొక్కలు రైతు వరకు,
చేస్తామండి. చేను వరకు పంపిస్తాం మనం. మన ట్రాన్స్పోర్ట్ మొత్తం ఉంది.
చేను వరకు పంపించే సౌకర్యం కలిగిస్తున్నారు చూడండి. ఓకే అండి, నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే.
మంచి వెరైటీ రైతులకు ఇవ్వండి.
కానీ మనకు మంచి చేస్తేనే కదా, రైతు బాగుంటేనే మేము బాగున్నాము, లేకుంటే బాగలేవు కదా.
రైతు బాగుంటేనే అందరు బాగుంటారు. మంచి వెరైటీ నమ్మకంగా ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఓకేనండి.
ఓకే అండి, ధన్యవాదాలు.